Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం 24 క్యారెట్ గోల్డ్ రేట్ ఎలా ఉంది, 22 క్యారెట్ గోల్డ్ రేట్ ఎలా ఉంది అండ్ సిల్వర్ రేట్ అయితే ఎలా ఉందో చూసుకుందాం. మనం 1 గ్రామ్ ఎలా ఉంది, 11.664 గ్రామ్స్ తులం అయితే ఎలా ఉందని మాత్రం చూసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ గోల్డ్ రేట్ అయితే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. డైలీ వచ్చేసి మనం పెడుతుంటాం గోల్డ్ రేట్. ఈ రోజు అయితే బంగారం రేట్ అయితే బాగా పెరిగింది గైస్. ఒక గ్రామ్ ధర మనకి 200 అయితే ఇంక్రీజ్ అయింది. మనకి చూసుకున్నట్టయితే 24 క్యారెట్ ధర 24 క్యారెట్ 1 గ్రామ్ వచ్చేసి 7,400 ఉంది. అలాగే 24 క్యారెట్ 11.664 గ్రామ్స్ అంటే తులం మనకు వచ్చేసి 86,310 రూపాయలు. నిన్నటి మీద అయితే బాగా పెరిగింది గైస్ బంగారం రేట్ అయితే మాత్రం చాలా ఎక్కువ. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి 22 క్యారెట్ బంగారం రేట్ అయితే చూసుకుంటే మాత్రం 1 గ్రామ్ వచ్చేసి బంగారం రేట్ 6,810 రూపాయలు. నిన్నటి మీద పెరిగిందని చెప్పాను కదా, నిన్నటి మీద అయితే ఎక్కువే పెరిగింది కొంచెం. అలాగే 22 క్యారెట్ 11.664 గ్రామ్స్ తులం అయితే వచ్చేసి మనకి 79,400 రూపాయలు, 79,400 రూపాయలు. కేజీ దగ్గర వెండి అయితే మాత్రం 3,000 అయితే పెరిగింది మనకి. 3,000 రూపాయలు అయితే మనకి కేజీ వెండి ధర అయితే పెరిగింది. 3,000 అంటే చాలా ఎక్కువ పెరిగినట్టు. అలాగే మనకి తులం వచ్చేసి 1,000 రూపాయలు అవుతుంది. నిన్నైతే 930 రూపాయలు అయితే ఉంది. ఈరోజు అయితే మాత్రం మనకి ఒక 70 రూపాయలు అయితే పెరిగింది గైస్. 70 రూపాయలు అంటే ఎక్కువని చెప్పుకోవచ్చు.